తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం చిట్టేచర్ల పరిసర ప్రాంతాల్లోని తిష్ట వేసిన ఏనుగుల గుంపు ప్రస్తుతం అక్కడి నుండి ఇప్పుడు ఆహార వేటకు సిద్ధమైనట్లు పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, పులిచెర్ల మండలం మాజీ జెడ్పీటీసీ, మాజీ ఎంపీపీ తరిగొండ మురళీధర్ మా యూట్యూబ్ ఛానల్కి సమాచారం అందించారు. ఆయన మేము రైతుల కోసం చేస్తున్న సేవల గురించి ప్రత్యేకంగా ప్రశంసించి, ఇప్పుడు అవి చిన్నగొట్టిగల్లు మండలం చిట్టేచర్ల చిన్ననగరి పరిసర ప్రాంతాల్లోని ఓ చెరువు ప్రాంతంలో సంచరిస్తూ ఆహార వేటకు సిద్ధమైనట్లు, రైతులు జాగ్రత్తగా ఉండేందుకు తమ వంతు బాధ్యతగా ఆయన మా యూట్యూబ్ ఛానల్కి ఫోన్ చేసి సమాచారం అందించారు. ఆయనకు మా JSB With You YouTube channel ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ సంగతి ఏంటో ఆయన మాటల్లోనే విందాం.
కోనేరు.
కోనేరు.
కొండల చెరువు కోనేటిలో చిట్టేచర్ల నగిరి దగ్గర ఫారెస్ట్ లో, చిన్నగొట్టిగల్లు మండలం.
చిన్నగొట్టిగల్లు మండలమే.
బాగ్రాపేటకు 3 కిలోమీటర్లు ఉంది. 3 కిలోమీటర్లు.
అలాగే నా, thanks.
మరి ఎర్రవారిపాలెం కల్లా పోతుంది. తలకోన అడవులు సైడ్ ఉన్నాయి కదా.
ఇప్పుడు ఏడున్నాయన్నా?
అదే ప్రజెంట్ అక్కడ చెరువు చిట్టేచర్ల నగరి ఏమి కొండ చెరువు, అది కొండల చెరువు, కోనేరు, కొండల చెరువు, సర్వ చెరువు, కొండల చెరువు కోనేటిలో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఓకే, thanks.
జలకలాడుతుండే చెరువులో అన్ని ఈత కొట్టుకుంటారు.
Thanks, update చేస్తానా?
చెయ్యి ఇప్పుడు పెట్టి మళ్ళీ తెల్లారితే ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళంతా మన వాళ్ళ ట్రాకర్స్ కొల్లూరు వాళ్ళు, అది తిరుపతి చిత్తూరు అందరూ వస్తారు అందుకే. ఎట్లా అర్థం కాలేదు. ఫారెస్ట్ అటు అడిగి పోతే అంటే అటు వెళ్ళిపోతే ఎక్కడ కళ్యాణ్ వెళ్ళిపోతే నెల్ల తెల్ల లేదు. తలకోన పోతూ కళ్యాణ్ తలకోన అనుకుంటాను మోస్ట్లీ.
అట్లే వెళ్ళిపోతే పోతే.
చూద్దాం, రేపు పెడదాం న్యూస్ అంటే.
ఓకేనా, thanks.
Thank you, bye bye.
రైతుల సంక్షేమం కోసం తమ వంతు బాధ్యతగా సమాచారాన్ని మా ఛానల్కు అందించిన టి మురళీధర్ గారికి ఇవే మా ప్రత్యేక కృతజ్ఞతలు.